బే
సాలే.
ఎవరే మంచిగా బామా పార్వతీదేవి పురా ముప్పై మూడు కోట్ల మంది అందరూ ఉండగా ఎందుకంటే వచ్చినావా? ఈ ఎందుకంటే ఇందు వచ్చినావా? ఎందుకంటే వచ్చినావు? ఎందుకంటే వచ్చివే పార్వతమ్మ? ఓ పార్వతి బామా పార్వతమ్మ నీవా? ఓ బామా ఎందుకు వచ్చినావమ్మా?
నేను ఎందుకో రాలేదయ్యా, నేను అన్నా.
అవ్వో నా ఇజ్జత్ ఇస్తావే.
అగో
అరే పరమేశ్వరి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వంట నా ఇజ్జత అని ఉంటుందా? నా విలువ అని ఉంటుందా?
అడ అన్న, అడ అన్నాడు ఉత్తనే ఎవరు చేసుకో.
అబ్బా పొట్టిది తక్కువ లేదు బాధ్యను ఉన్నదా కుక్క కులత్తున్నది పొట్టిది కానీ ఎంగుందుడు ఏం పడుతుడు ఎంగుందుడు ఏం పడుతుంది బాధ్యను.
అగో
అబ్బా
మరి ఆడ అన్నా అంటే ఉత్తనే అబద్ధం చేసుకుంటావా?
లంజముండ దమ్ముకు తెప్పిత్తిగా నన్ను దమ్ముకెత్తుంది కాదనే.
అగో నేను పంచనగరిలో వండుకున్నా.
ఓహో పంచ దగ్గర వండుకున్నావు.
ఆడ పండుకున్నా కన్నా ముత్యాల మునుగోగు ముద్దపడి తడిచింది.
అవును, ఎవరికైనా ఎట్లా
ఇంక అందుకే వచ్చినయ్యా పరిపాలన ఏమని వచ్చిన. లేదు లేదు నా ఇది అచ్చవాని కన్నీర ముచ్చవాని కన్నీర రేసి కన్నీర పరదేశి కన్నీరాని
రాని
పిల్లలున్న వారి కన్నీరా పిల్లలు లేని వారి కన్నీరాని నువ్వు పరిపాలన అయ్యా అయ్యా ప్రాణనాథా నాదా ప్రాణనాథో ప్రాణనాథా
ఇదే తరుగుడు.
నన్ను కొరకే వచ్చినానే బర్రె మోడా
అయ్యో
నాదా ప్రాణనాథో ప్రాణనాథా
అరే ఇంత సాధ కాదు నాకు.
పరిపాలన అయ్యా అయ్యో ప్రాణనాథా.
ఏదో ఏదో నమ్మి నిలబడ్డా, నమ్మి నిలబడితే ఏమో ఇటు తలుగుతుంది అటువైపు తలుగుతుంది.
నా మూడు ఉండవచ్చు, నూకితే పోతాడు
ఓ గాడి ఒకటి నూకుడు కాదే దొప్పుడు, లేకపోతే నెట్టుడు.
మరి.
నూకుడు ఎంత నూకుడు
ఎందుకంటే నువ్వు కూడా అనలేదా? ఎడ్ల బండి బురదలు దిగబడితే నూకిపోతూ రాయి అనుకోవా?
వెనకనే ఏడు నూకిపోతున్నా అన్నారు.
ఎడ్ల బండిని
ఆహా గట్లనా? ఇగో అందరు సాయంలో పడితే నువ్వు కూడా సాయంలో పడాలి.
గీ కొట్టుడే కానీ చేసుకున్న కాంచెలు ఏనాడు మురిపిత్తలేడు.
ఇగో
చేసుకున్న కాంచెలు ఇంటికాడు మురిపి ఏనాడు మురిపిస్తలేడు.
నే నేను ఎప్పుడు బంద్ చేయాలో కథ తప్పితే ఎల్లమ్మ పట్టణం, ఎల్లమ్మ పట్టణం తప్పితే మరణ పట్టణం. నేను ఎప్పుడు మునిపోయాలో దాన్ని?
నీ బ్యాటరీ స్విచ్ ఆఫ్ అవుతుంది. నీ బ్యాటరీ
బామా పార్వతమ్మ ఎవరికైనా పరిపాలన ఏమంటివా పార్వతి? సరే పర్వాలేదు నడిచేతను అంజనం వేసాడు దేవుడు. అరచేతులు అంజనం ఎత్తే చూసినావా భగవంతుని అరచేతులు అట్టడి లోకాలు కనబడుతూ ఉన్నాయా? పార్వతీదేవి చూస్తేవా అరచేతుల ఏం కనబడతాయి?
నాదా ప్రాణేశ సూచన అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాయి.
ఏం పెట్టావు నీ కండ్లకు?
నా కళ్ళకి హైటెక్స్ అడ్డమైన కాటిక పెట్టిన.
ఆ గడ్డమైన కాడికి పెడతాను, గడ్డమైన గీతలు కనబడతాను.
మరి నువ్వేం పెట్టినావయ్యా?
నేను కుడికంటి పదరెండు అరచేతులు చూసుకుంటే అట్టడి లోకాలు కనబడతాను.
అది ఎవరి కన్నీరయ్యా మరి?
ఎవరి కన్నీరో కాదు, చిలకపోయిన నగరం వెళ్ళే వాడు రాదు, చిలకపోయిన రాదు, చిలకపోయిన రాదు భార్య సీతలదేవి.
దేవి.
వాళ్ళ గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. అయినా అప్పటికిప్పటికన్నారు పార్వతమ్మ, లేనోడేమో లేకేడ్చిండట, ఉన్నోడేమో ఉండి ఏడ్చిండట.
ఏ అరే ఆ గట్లెట్లా లేనో లేకెందుకు ఏడ్చిండు, ఉన్నాడు ఉండేందుకు ఏడ్చిండు అయ్యా?
అంటే నీకు అర్థమైతే లేదు.
అర్థమైతలేదు.
లేనోడు లేకేడ్చిండు, ఉన్నోడు ఉండి ఏడ్చిండంటే నీకు అర్థం కాలే.
ఎట్లనయ్యా?
లేనోడు లేకెట్లేడ్చిండు ఎరికేనా? కొడుకులు బిడ్డలు లేనోళ్ళు అయ్యో భగవంత మా గర్భాన కొడుకులు లేకపోయా బిడ్డలు లేకపోయానని ఈ గొడ్డు బతుకు ఎన్ని రోజులు బతకాలనని అవో కొడుకులు బిడ్డలు లేనోళ్ళు లేకేడ్చిర్రు వాళ్ళు.
అరే
ఇక ఉన్నోళ్ళు ఉండేట్లేస్తాడు ఎట్లేడతారు ఎరికేనా?
వాళ్ళు ఎట్లా ఏడ్చిరా మరి ఉన్నోళ్ళు?
ఆడవిల్లు ఉన్నోళ్ళు ఏడతారు, భగవంతా మాకందరు ఆడవిల్లలేనా, ఒక్క మగ పొలగా నన్ను ఇవ్వకపోతే అని బిడ్డలు నేర్చారు.
అరే అయ్యయ్యో కొడుకున్న ఎట్లా ఏడుతారు?
ఈమె ఈమె ఎట్లా ఏడుతుంది ఎరికేనా? భగవంతా నా గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు, నాకొక ఆడవిల్ల లేదని ఏడుతుంది కాదు పార్వతమ్మ.
అరే
పార్వతీదేవి వాళ్ళ కన్నీరు ఉన్నదమ్మా.
వాళ్ళ కన్నీరు ఉందా? మరి వాళ్ళ సంతాన బలం ఉన్నదా లేదా?
ఓ నా చెవులు ఉంటాయా తెల్లటలో? ఏం మొత్తుకున్నా అది పొట్టిదానా?
ఇంత రందన ఉందా మరి వాళ్ళ మీద?
అరే మెల్ల మొత్తుక రాదా?
ఉన్నదా లేదా?
ఇక నాకు మైక్ ఎందుకు, ఈ మైక్ రాదా? ఆగు నా చెవులు వాలిపోతే ఒక్క మాట, సంతానం ఇస్తే ఉంటుంది లేకపోతే లేదు.
గట్లంటే అచ్చగాళ్ళకు, బుచ్చగాళ్ళకు,
అరే అగో అరే
అక్కడ
అట్లా ఉంటారా? ఇట్లా ఇట్టి ఏ కంటి గుర్తు తెలియదా, నా ముక్కులో గుర్తు తెలియదా?
ఇచ్చిరా ఇచ్చిరా పోయా మూడు కుట్లోడా,
ఏ మనకి మూడు ఉంటాయా?
నీకు మూడు లేవా?
మూడు కళ్ళోడాను అద్దు, నువ్వు మొన్న ఇంకోటి అన్నావు, అది వరకే నువ్వు కూడా అన్నావు, నువ్వు ఎందుకంటే ముచ్చట అప్పుడే నువ్వు కూడా అన్నావు, నువ్వు మళ్ళీ ఏమంటావు, నువ్వు అనకు జాతి.
గదే అంటానా. ఎందుకంటే ముచ్చరా?
కానీ ఒక మాట పార్వతీదేవి, మరి వాళ్ళ ఎందు ఆడవిల్ల సంతానం అంటే ఇస్తే మళ్ళీ ఆడవిల్ల కన్నా సంతానం ఉన్నది, ఒక కొడుకు ఒక బిడ్డ కలిగేది ఉన్నదా?
ఓ
అందులో విలువైన సంతానం అని మనం చెప్పి ఇచ్చేస్తా.
చెప్పించిరా అబ్బా నేను వస్తానే, అక్కడికి వస్తానే బావా, ఈ గుండు పెట్టుకుంటే ఆడికి వస్తానే, సంతానం ఇచ్చే కాడికి వస్తానే ప్లీజ్.
నేను ఇంట్లో ఎక్కడికే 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 ఆడికేడికే అద్దే అమ్మను గుర్తు మొగళ్ళు మంచిగా నిలబడి ఎట్లా చూస్తారు చూడు నీ కొరకు వాళ్ళంతా.
వాళ్ళంతా నా ఫ్యాన్సే, నా ఫ్యాన్సే.
అవి అందుకని వద్దంటానా నువ్వు అదే కానీ మళ్ళీ ఇటు అవుతావా?
సరే ఇన్నే ఉంటే కానీ ఒక పప్పి మరి.
పప్పా ఓ మళ్ళీ ఒక రాజే తాత పప్ప అంటే ఏంటిదా?
ఇక నువ్వు ఏ పోతే ఆయన దగ్గరికి పోతా, ఆయన దగ్గరికి పోతా.
ఎవరి దగ్గరికి ఈ తరగతిలో ఊసుకుంటా. అబ్బో నేను మళ్ళీ దగ్గర రాజుగారు ఇస్తారే, నువ్వు తమిళకి ఇట్లా మొక్కడమో నేను పోయి చెప్తా.
సరే ఇచ్చిరాపో.
సరే వరణ కారణ భగవంతుడు అరవై అవతారం ఎత్తిండా సంగమయ్య ఎత్తుకొని భగవంతుడు చూడనమ్మా. అల్లల్ల నెరాడి అల్లా నెరాడి నిర్మల నిర్మల నీర అడవిలో దేవదేవుడు వస్తా ఉన్నాడు. నిర్మల నిర్మల నీర అడవిలో ఆలోక సంగమయ్య భూలోక నగరం రావచ్చరా. భూలోక నగరం అన్నాడు నిర్మల నిర్మల నీర అడవిలో భూలోక నగరం ఎప్పుడు రాని వచ్చినాడు. ఆ గుళ్ళ ముందు పుట్టిన సంగమయ్య గడగడ గడగడ గంట కొట్టిన గుబగుబ చెంగు పట్టిండు. అమ్మా సీతాదేవి యాసిలకమైన రాజా కనకనా
ఓ నమో నారాయణ ఆచార్య దేవో భవ, మాతృదేవో భవ, పిత్తుల దేవో. ఓ మనిషి, పితృ కాదయ్యా, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
ఓ ఏంటి అది?
నీ కనరాకుంటే భవో భవ అనవయ్యా.
ఏ అలాగే బావ బావ అంతే కదా.
ఆ
ఓ కోరే బావా, ఓ మళ్ళీ ఒక రాజే బావా, మీరు ఇద్దరు పొద్దుగాల బీరు తాగారు నాకు.
ఏంద్రా ఏమిద్దరా మేమిద్దరమా? నీకా రేపు పొద్దున శుక్రవారం కాదురా నీకు.
నాకే నీకు నీ కొరకు శుక్రవారం పెడతా. అగ్గో
ఓ రారు పుణ్యానికి బీరెత్తానని శుక్రవారం విడిచి పెడతావా?
అరే పుణ్యానికైతే ఎట్లా దొరుకుతాయా?
ఆ సార్ తాగుతుంది.
ఓయ్య మా ఆయన పుణ్యానికత్తే పినాలైనా తాగుతాడు.
సరేనమ్మా.
కానీ గుడి ముందు అచ్చగాడో బుచ్చగాడో జాసో జంగమే వచ్చినట్టున్నది.
అవును.
పోయి వెళ్ళి చూసిరా పోవయ్యా నువ్వు.
ఎవరు? నేను పోయేస్తా. ఒకవేళ అలకలేకపోయినా అనుకో, ఈ అమ్మని గుర్తి తాళ్ళు అక్కడ దాటబెట్టేది రొట్టం దాటబెట్టేస్తా.
అవునా?
ఒకవేళ ఆయమన్నాడు అయింది అనుకో, వాడి మీద నేను కింద, నీ కింద వాడి మీద, వాడి మీదే. తెల్లారి రెండు గంటలు
ఎక్కడోళ్ళు అక్కడ పోయిన తర్వాత నువ్వు మీదైంది ఎవరన్నా చూస్తారా, కింద అయింది ఎవరన్నా చూస్తారా?
అంతే.
పన్నెండు గంటల లోపే కావాలి.
ఏదైనా అంతే.
ఆ రావయ్య నాది ఏనాడు వెళ్ళిపోదామని భార్య భర్తలైనా అయ్యో భార్య ఓ భర్తలాట రామరామ.
మరి ఎవడు వస్తారు?
అయ్యా గుడి ముందు వస్త ఉన్నారా రామరామ, అరే గుడి ముందు వస్త ఉన్నారా రామరామ. ఆ గుళ్ళోన భార్య భర్తలు ఏనాడు గుళ్ళ పూజలు చేస్తాంటే గుడి పూజలు ఏనాడు ఏనాడు గుడి ముందు వస్తున్నారమ్మా.
ఆగు మళ్ళీ మరి గంట ఎందుకు నువ్వు?
ఆగు. ఓరా నన్నే చంపుతున్నావు అయ్యో అయ్యో.
వాడు గంట నువ్వు గంట ఎందుకు వచ్చావు? ఆగు.
అరే ఆగు, గంట ఎందుకు కొట్టామంటే గుడి ముంగట ఎట్లా గంట ఉంటుంది, గుడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా గంట కొడతారు. అందుకే నేను గుడికి వచ్చినా గంట కొట్టి లోపలికి వద్దాం అనుకున్నా. ఈ గుడి ముంగట గంట ఎందుకు కట్టినరా?
నువ్వు ఎందుకు కొడతావు?
కొట్టేందుకు నువ్వు ఎందుకు కొడతావు?
మరి నేను కొట్టద్దా గంట?
నువ్వు గంట కొట్టే.
అగో మళ్ళీ నువ్వెందుకు కొడతా అంటావు? లంచ కూడా మళ్ళీ ప్రపంచం రావురా.
అరే గుడి ముందుకు నువ్వు గంట కొట్టితే గుడి ముందుకు వచ్చినాం. లేకుంటే ఇంకా పూజ పడదు. మేము మా పూజ భిన్నమైంది.
అగో నువ్వు ఒక్కదే సేవ్ చేస్తావురా?
నువ్వు గంట ఎందుకు? నా ఇష్టం చెప్పని చేస్తాం.
ఆగు.
ఏమన్నా పోయినా ఇష్టం అనుకోవాలి.
అయినా అయినా బాగా దొడ్డున్నావు, నువ్వు పక్కకున్నావు, ఆగు, నేను కొడతాడు ఆగు.
అమ్మా అమ్మా సీతాదేవి, ఇంతకీ ఎవరు ఎవరు పతి అంటే?
ఓ ఓహో, ఈయన ఎవరంటావా? ఈయన నా పతి. పతి అంటే నా భర్త.
ఓ నీ భర్త.
ఆ
అమ్మా సీతాదేవి, గింత ఆయ కొంచెం పని పట్టుకొని ఎట్లా చేస్తాడు సంసారం?
అరే నువ్వు అన్న మాటకి ఇది విడిచిపెడితే రేషానికి ఇది విడిచిపెడితే నీ అక్కను అవుతావు, నీ చెల్లెలను అవుతారు.
అయ్యో నేను అన్నమాటకే
నాకు నాకే
ఎవరకు అద్దు, దాన్నే గంత కొస పుచ్చుకుంటాను, మా అక్కయ్య ఎంత కొస పుచ్చుకుంటావు తోలేవద్దు. కానీ
నాయనా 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 జంగమయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా జంగామా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా జంగామా? అయ్యో మందిలో పూలయ్యా జంగామాని మందనా అయ్యో మళ్ళీ ఉన్న భూములయ్యా గంగావానే మంజనావు ఎక్కడయ్యా గంగా, రాజ్యం ఎక్కడున్నదయ్యా గంగామాని, దేశం ఎక్కడున్నదయ్యా గంగా, మరి కొన్న భూములయ్యా గంగామా. అయ్యో మరి కొన్న భూములయ్యా గంగామాని, మంజనావు ఎక్కడయ్యా గంగామా. నాయనా గంగవయ్యా, నీ రాజ్యాలు తిరిగాడు రంగు దొంగ పోనివా, దేశాలు తిరిగాడు ఏనాడు దేవ దొంగ పోనివా నాన్న.
అమ్మా సీతాదేవి నీవా, ఎందుకంటే గుళ్ళ పూజ పడితేవమ్మా తల్లి.
అయ్యా నేను ఎందుకొరకు ఏనాడు మాత్రం ఈ గుడిలోన పూజ చేయలేదు. నా గర్భాన ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసిన ఇద్దరు కోడళ్ళు వచ్చింది. ఇద్దరు కొడుకుల తోడా ఒకగాను ఒక బిడ్డ లేదా అని నానా మునిగని గుండం లేదు, మొక్కని గుడి లేదు. రాన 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 ఈ గుళ్ళోన పూజలు చేస్తానా, ఆ పూజలు వ్యర్థం ఎత్తి నాయనా.
అమ్మా సీతాదేవి, నీ అందు అడవిల సంతానం ఉన్నది. అమ్మా అల్లా నీకు ఆవిడ విలగలు జలవించేది ఉన్నదా?
హరే రే, ఒక కానుపులోన ఒక కొడుకు ఒక బిడ్డని ఏనాడు కవల పిల్లలు పుట్టేది ఉన్నది. బిడ్డ ఇస్తానంటేమో ఏనాడు మాత్రం తీసుకుంటే ఇస్తేనేమో, ఇస్తానంటేనేమో ఏనాడు మాత్రం తీసుకుంటానంటే ఇస్తలేకుంటే వెళ్ళిపోతాను. అప్పుడు అనుకున్నది ఏనాడు మాత్రం కొడుకుల కనాల కోరిక తీరాలి, బిడ్డల కనాల నా భ్రమలు తీరాలి. కొడుకుల కన్నదాన్నైనా కానీ బిడ్డల కనాల నా భ్రమలు తీరాలని అనుకున్నది అయ్యా. అయ్యో కిలకిలా నవ్వింది అమ్మవారు చూడు, అయ్యో కిలకిలా నవ్వింది అమ్మవారు చూడు. అమ్మా ఏమిటేవో నానా దేవదంగమయ్యా, ఏమిటేవో నానా దేవదంగమయ్యా. అయ్యో నాన్నరావు నానో నానా, నాన్న
అయ్యో నానా
ఇయ్యా చెయ్యిదా పదాను నానా. ఓ నాయనా జంగమయ్యా, చేదాపు తన్న చేతిలోన బలమయ్యవయ్యా.
చేతుల బలమైతే శరీరమవుతుంది,
ఓ నాయనా జంగమయ్యా, దోసిలి దాపు తల్ల దోసిల్ల బలమయ్యవయ్యా.
దోసకారి బలమైతుంది,
నాయనా మరి ఒడిదాపు తల్ల ఒళ్ళోన బలమయ్యి అయ్యా, కొంగు దాపు తన కొంగులోన బలమయ్యి అయ్యో ఎలా తేరా మహారాజు రాజాకే మహారాజా.
వణికిపోయి కింద పడుతుంది, కోపం వంటి బలమైతుంది.
అమ్మా సింగల్ల రబేదా అయ్యా సింగులోన పారాము.
సింగుల బలమైతే తెలియదు కాదు.
ఓ నాయనా జంగమయ్యా, ఎలిగారని బంగారం అదుగు పెట్టినట్టు మాట మాట సమాధానం ఎప్పుదన్నావు. సంతాన బలం ఇచ్చే నేర్వెందో ఎనాడు తీసుకునే నేర్వెందో నాతో ఎప్పు నాయనా.